పరమ పావనమైన తిరుమల క్షేత్రం KaluyugaVaikuntham. శ్రీవేంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవం. శాంతాకారుడు, స్థితికారకుడు అయిన శ్రీమన్నారాయణుడు ధర్మరక్షణ చేయడం కోసం ప్రతి యుగంలోనూ అవనిలో అవతరిస్తానని ప్రతినబూనాడు. కలియుగంలో మాత్రం ఆర్తజనులను ఆదుకోవడానికి, అందరి మొక్కులు తీర్చడానికి వైకుంఠాన్ని వదిలి స్వస్వరూపంతో స్వశరీరంతో తరలివచ్చి తిరుమల శిఖరాలలో సాక్షాత్కరించాడు. అందుకే తిరుమల కలియుగ వైకుంఠమై కళలు చిలుకుతూ ఈ అడుగడుగు దండాలవాడిని, ఆపద మృక్కులవాడిని ఆశ్రయించి తరించిన భక్తులకు కొదవే లేదు. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ సమస్త సృష్టిలో అతి పవిత్రమైనది కలియుగ వైకుంఠమైన శ్రీ వెంకటాచలం. ఈ వెంకటాచలానికి సమానమైన క్షేత్రం ఎక్కడా లేదు. ఈ క్షేత్ర మహిమ అనంతమైనది. ఈ వెంకటాచలంపై కనిపించే కొండలు, కోనలు, చెట్లు, పుట్టలు అన్నీ దైవాంశ సంభూతాలే. శ్రీ వెంకటాచలముపై సకల జీవులుగా నడయాడుతూ మనకు కనిపించేవి సాక్షాత్తు ఎందరో ఋషులు, మునులు, యోగులు. అంతటి పవిత్రమైనది ఈ కొండ. అలాంటి ఈ శేషాచల సానువులలో వెలసిన శ్రీవేంకటేశ్వర స్వామివారికి సాటిరాగల దైవం మరెక్కడా కానరాదు. ఈ వెంకటాచలం ఆత్మ పరమాత్మ స్వరూపానికే కాక మానవ జీవన మనుగడకు మూలమైన నవవిధ భక్తి మార్గాలకు బాసటగా నిలుస్తుంది.
పురాణాల నుంచి కలియుగమైన నేటి వరకు తరతరాలుగా ఎన్నో దృష్టాంతాలను బోధిస్తూ మానవులకు మార్గదర్శకంగా నిలుస్తోంది. గుహుడు, ప్రహ్లాదుడు, శ్రీ ఆంజనేయ స్వామివారు, అనంతాళ్వారుల వారు, శ్రీ తిరుమల నంబి, శ్రీ రామానుజాచార్యుల వారు, ఇలా ఎందరి దృష్టాంతాలు మనకు జ్ఞానబోధ కలిగిస్తాయి. శ్రీ అనంతాళ్వారుల వారు స్వామివారికి పుష్ప కైంకర్యంతో సేవ చేస్తే తిరుమల కొండను సాక్షాత్తు స్వామివారిగా భావించి మోకాళ్లతో కొండనెక్కారు శ్రీ రామానుజాచార్యుల వారు. అంతటి విశిష్టమైనది ఈ తిరుమల కొండ. అతి ప్రాచీన కాలం నుండి తిరుమల క్షేత్రంలో సేవకు విశేషమైన ప్రాచుర్యం కనిపిస్తోంది. తనకు చేసిన సహాయానికి కృతజ్ఞతగా శ్రీరాముడు జటాయువుకు సేవ చేశాడు త్రేతాయుగంలో. సాక్షాత్తు భగవంతుడే సేవ చేసినందుకేనేమో మన సనాతన ధర్మంలోనే సేవ చాలా విశిష్టమైనది. ఈ సేవ అన్నది అనాదిగా మన పురాణాల్లో కనిపిస్తూనే ఉంది. భగవంతుని సేవ కంటే భక్తుల సేవకే ప్రాధాన్యత ఇచ్చిన మహనీయులు ఎందరో తిరుమల క్షేత్ర చరిత్రలో మనకు గోచరిస్తారు. శ్రీ రామానుజులవారు, శ్రీ హతీరాం బావాజీవారు, శ్రీ తరిగొండ వెంగమాంబవారు, ఇలా ఎందరో మహనీయులు జనుల సేవే జనార్దనుని సేవగా, భక్తుల సేవే భగవంతుని సేవగా భావించి తిరుమల యాత్రికులకు సేవలు, సపర్యలు, సౌకర్యాలు చేశారు. సహాయ సహకారాలు అందించారు. త్రికరణ శుద్ధిగా ఆ మహాభక్తులు సేవలు చేశారు గనుకనే ఆ సేవే ఒక కైంకర్యంగా ప్రసిద్ధి పొంది ఆధ్యాత్మిక రంగంలో ఒక స్థిరమైన సంప్రదాయంగా నిలిచింది. ఆ సంప్రదాయ పరంపరే తిరుమల తిరుపతి దేవస్థానముల శ్రీవారి సేవ.